ఏమిటి కోలాహలం? నిశ్శబ్దము, నిశ్శబ్దము. ఏమిటి హాసము, పరిహాసమా? ఏమిటి మందహాసము? మీ ధిక్కారమును మేము సహింపజాలము.
సార్, ఆ బోర్డు మీద బొమ్మ.
గర్వపోతు గరుత్మంతు. ఈ పదముల సమాసం వ్యాకరణ రీత్యా తప్పే. అవునులే, నేటి కాలపు విద్యార్థులకు, విద్యార్థులకేం కర్మ, విద్యార్థులకు కూడా లింగభేదములేమి తెలుసు. వారి దుస్తులు వీరు, వీరి దుస్తులు వారు ధరించు కాలం ఇది. గరుత్మంతు పుంలింగము, స్త్రీలింగము కాదు.
గురువర్య, ఒక చిన్న సందేహము. ఆ స్త్రీలింగం యొక్కను పుంలింగం యొక్కను సమాస భేదం అంటే వివరించగలరే?
అది ప్రస్తుతము అప్రస్తుతము. వ్యాకరణ రీత్యా ఇది మాత్రము తప్పు. గరుత్మంతు కాదు, గరుత్మంతిని.
గురువర్య, మరొక సందేహము. ఇప్పుడు మంత్రి గారే ఉన్నారనుకోండి, ఒకవేళ ఆడమంత్రి గారైతే?
మంత్రిని,
ఐసి.
డాక్టర్ అయితే
డాక్టర్ని. నిశ్శబ్దము, నిశ్శబ్దము. ఈ చిత్రం ఎంత చిత్ర విచిత్రముగా ఉన్నది. నేడు కదా నా నేత్రద్వయము ఎంతో పవిత్రములైనవి. ఆహా, ఈ చిత్రం చిత్రీకరించిన వారెవరో చెప్పు, చెప్పండి, భయం లేదు. నేను మన కళాకేంద్రం వారికి సిఫారసు చేసి పారితోషికం ఇప్పించదా.
వాసంతి, వాసంతి పిలిచారమ్మా? ఈవిడేనన్నయ్య నేను చెప్పిన కొత్త వంట మనిషి. నా ఫ్రెండ్ ఒక ఆడ రికమెండ్ చేస్తే ట్రయల్ చూద్దామని పెట్టాను.
వంటలన్నీ చాలా బాగున్నాయి. చూడు, నీ ఉద్యోగం ఇక్కడ పర్మనెంట్ కాబట్టి వంట మాత్రమే బాగా చేస్తే చాలదు, నువ్వు కూడా శుభ్రంగా ఉండాలి.
అలాగేనండి. ఆ విషయాలని నేను ముందే చెప్పాను అన్నయ్య. ఈవిడ మన ఇంట్లో శాశ్వతంగానే ఉండిపోతుంది. You dirty fool! భోజనాల చోట చూపుతావట్రా ఇక్కడి నుంచి. I said get out.
పోన్లే అమ్మా, తుమ్ము వచ్చింది తుమ్మాడు, తప్పే ఉంది.
ఈ డర్టీ తుమ్ముల గురించి నీకేం తెలుసు అన్నయ్య? ఇది ఒకళ్ళకుంటే క్షణాల మీద పక్క వాళ్ళకి అంటుకుంటుంది. One of the bad disease which I hate. అరే మర్చిపోయాను.
ఇదే పాట ప్రతి చోట ఇలాగే పాడుకుంటాను, పలుకలేని పలపులన్నీ పాటలో దాచుకుంటాను. ఇదే పాట ప్రతి చోట ఇలాగే పాడుకుంటాను.
మీరింతవరకు శ్యామ్ సుందర్ గారి పాట విన్నారు. తదుపరి కార్యక్రమం.
శ్యామ్ సుందర్, ఎంత మధురమైన గాత్రం, ఇంత అందంగా పాడుతున్నారే. ఆయన కూడా అందంగానే ఉండొచ్చు.
అమ్మా అమ్మా, నన్ను పొగుడుతూ ఎన్ని ఉత్తరాలు వచ్చాయి చూసావమ్మా?
పొగడ్తలతో కడుపు నిండుతుందా బాబు? రవి, ఎవరాయి శ్యామ్ సుందర్?
శ్యామసుందర్ నేనేనమ్మా. ఆ పేరుతోనే రేడియోలో పాటలు పాడుతున్నాను. వట్టి పొగడతలు అనుకుంటున్నావు కదా, చూడు డబ్బు కూడా సంపాదించాను. ఒకటి రెండు మూడు, మూడు పదుల ముప్పై రూపాయలు.
పిచ్చి తండ్రి, ఈ రోజుల్లో ముప్పై రూపాయలు ఏములకురా? మనకున్న అప్పులకి.
ఆవే తీరిపోతలేమ్మా. చూసావా నీ కొడుకు ఎంత ప్రయోజకుడైపోయాడు. ఆ రోజున సంగీతంతో కడుపు నిండుతుందా అని సాగదీసిందే చెల్లెమ్మా. ఏది
ఉద్యోగం చూసుకోవడానికి వెళ్ళింది.
ఉద్యోగమా? ఈ రోజుల్లో స్కూల్ ఫైల్ పాస్ అయిన వాళ్ళకి ఎవరిస్తారమ్మా ఉద్యోగం?
ఇస్తారు, ఇచ్చారు, ఇచ్చేశారు.
ఇచ్చేశారా? ఏమా ఉద్యోగం చిట్టి తల్లి?
చాలా గొప్ప ఉద్యోగం చిట్టి తండ్రి.
ఏం పనమ్మా?
పనంటే పని కాదు, చనువున్న పని. నల భీములు ఇలలోన కలనైనా కాంచని పని.
ఏమిటమ్మా అది?
ఏమిటేమిటమ్మా చెప్పింది కదా నలుడు భీముడు అని, అంటే వెయిట్ లిఫ్టింగ్, వెయిట్ లిఫ్టింగ్.
దీని తరువాత మీకు ఇష్టమైన శ్యామ్ సుందర్ పాట వెంటనే వింటారు.
ఎప్పుడు ఆ శ్యామ్ సుందర్ పిచ్చేనా? కొంచెం ఆఫ్ చేయవే.
చచ్చినా ఆఫ్ చేయను. మీకు ఇష్టం లేకపోతే నేను అక్కడికి వెళ్ళి వింటాను. ఓకే?
పోతే పోనివ్వండి, మన దగ్గర కెమెరా ఉందిగా. మీరంతా అలా రండి, మీకు ఫోటో తీస్తాను.